తెల్లాపూర్ సెంటర్ రోడ్లో కొనుగోలు సెంటర్లో మేము శనివారం రోజు తొమ్మిదవ డేట్ రోజు వడ్లు మేము తూకం పెట్టి జోకడం జరిగింది నలభై కిలో రెండు వందల గ్రాములు మాకు అమ్మలు వారు జోకి లారీలో వేసి పంపించడం జరిగింది మాకు మరుసటి రోజున సోమవారం రోజున పదకొండవ డేట్ రోజున మాకు మీ లారీలు తక్కువ వచ్చిన మీ వడ్లు తూకం తక్కువ వచ్చింది అందుగురించి అని మేము మీ వడ్లు కట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది ఎందుకు కట్ చేస్తున్నారని అని చెప్తే మాకు ఇచ్చిన పత్రం ఇది ఎనిమిది వందల యాభై ఎనిమిది బస్తాలు ఉన్నవి దాని తర్వాత సోమవారం రోజు మార్పింగ్ చేసుకొని దళాలుతోని సెంటర్ వాళ్ళు కుమ్మక్కై వాళ్ళు ఆరు సంతులు కడి చేయడం జరిగింది మేము మెప్పా మేడం దగ్గరికి వచ్చి మెప్మా సెంటర్ మేడం అడిగితే మాకు సంబంధం ఎటువంటి సంబంధం లేదు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి మీ ఇంతే బ్యాగులు వచ్చినాయి మీరు కలెక్టర్ చెప్పుకుంటారా మీరు ఎవరికైనా చెప్పుకొని నేను మా డిఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇచ్చేస్తాను మీరు ఎవరికి కంప్లైంట్ చేసినా నాకు ఏం ప్రాబ్లం లేదు మీ తూకం తక్కువ వచ్చింది కాబట్టి నేను వేస్తున్నానని చెప్పారు మేము వేయింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళాము మా సంతుల కంటే మా రెండు వంద మూడు వందల నలభై మూడు క్వింటల కంటే అదనంగా ఆరు క్వింటలు ఎక్కువ వచ్చాయి అయినా కానీ మా కడి చేయడం జరిగింది దీనికి మాకు తగిన న్యాయం చేయగలరని కోరుతున్నాం శనివారం రోజుల కాట పెట్టినాము మేము ఇంత వ్యవసాయం ఇంత కష్టపడి చేసుకుంటాము ఆరు నెలల కష్టం చేసి ఆ పదిహేను రోజులు కూడా ఆరు కొడుతా ఉంటే పోసిన వాళ్ళు మేము ఇద్దరమే భార్యాభర్తలమే లేక మేము కష్టపడి పండించిన పంట మామూలు తోట కాంట పెట్టి మళ్ళా పోయిన తర్వాత మా యొక్క క్వింటల్ మన సరిమూడు బ్యాగులు కట్ చేసేది కట్ చేసినది కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇక్కడ వాళ్ళ మేడమ్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు శనివారం పోయిన బ్యాగులు ఆదివారం దించుకున్నారు సోమవారం చెప్తారు మాకు కట్ అయినాయి అని గిట్టట కట్ అయినాయని అంటే మీకు లారీ తక్కువ వచ్చింది ఇట్లా మాట్లాడితే మేడం దగ్గరికి పోతే మా గుడికి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అది వాళ్ళే అని మేడం అంటుంది వాళ్ళ దగ్గర డబ్బులు ఇప్పియమంటే వాళ్ళ డబ్బులు నేను ఇప్పించను వాళ్ళకు రావు అని మేడం కూడా అంటుంది మళ్ళీ సర్వ మే మేము మునుగలన మేము ఆరు నెలల కష్టం చేసి ఈ మేము ఒక పైసా కైకిల్ లేక కంబలు లేక ఇతరుల మూల కష్టపడి మేము పోవోసుకుంటే ఇప్పుడు ఈ కెమికల్ వాటి అంటే ఇప్పుడు ఇరవై ఐదు వందలు లాస్ ఇరవై ఐదు వందలు ఎవరు మునుగానే ఇరవై ఐదు వందలు మాకు ఇప్పియాలని కోరుకుంటున్నాము దయచేసి ఈ ఐకేపీ సెంటరు వాళ్ళు ఆ మేడము వీళ్ళు అందరు కలిసి నాకు కోమట్ల దగ్గరికి పోయినాం వాళ్ళని అడిగినా కానీ మేము మిమ్మల్ని గేట్ దాటి రానియము మేము మేడం ఇంకటినే ఫోన్ చేసి కొడుక మేము అదే ప్రకారం మేము చెప్పినాము చెప్తే కొడుక మేడం కొడుకు విన్నది కోమట్ల ఏం మాట్లాడారు అన్నది కూడా మేడం విన్నది మీ మీ రైతులు నా దగ్గరికి వచ్చే అవసరం లేదు మీరు ఏదైనా ఉంటే ఐకేపీ వాళ్ళని ఆడుకుంటే ఆడుకోరు లేకపోతే లేదని కూడా చెప్పారు మరి ఇంట్లో ఘోరంగా చేసి మమ్మల్ని ఇంత కష్టం ఇంత కష్టం చేసి మమ్మల్ని ఇంత ఘోరంగా చేసి మమ్మల్ని ఇంకా ఇంత లాస్ చేస్తారు ఆ లాస్ నింపమంటే మేము నింపమంటారు ఇంకోటి చెప్తా అంటే మనము రోజు కాంటా అయినాయి అమలు కూడా నలభై ఒక్క కిలో రెండు వందలు మూడు వందలు ఓ వందలు ఐదు వందల గ్రాములు కూడా పెట్టిరు వాళ్ళ మేము అక్షరం మాట్లాడలేరు పెట్టిర్రు పెట్టినాక కూడా మళ్ళీ మాకు వాళ్ళకి ఇచ్చేందుకు లాస్ వచ్చిందని అడిగితే ముప్పై తొమ్మిది కిలోలే వస్తుంది మీ బ్యాగు అందుకే లాస్ వచ్చింది అని ఐకెడ్ సెంటర్ నడిపించిన వాళ్ళు అంటారు నడిపితే ఏమంటారు అంటే కాంటలో తప్పు మేమేం చేస్తే మేము బరాబురు చూసినాం అది మీరు ఆడుకోరు అని అమౌంట్లో అంటున్నారు మళ్ళీ మా న్యాయం వబుల్ చేయాలి పరిష్కారం ఈ డూప్లికేట్ లోడ్ చేసి పంపారు మూడో రోజు నాడు ఫోన్ చేసి మీ బ్యాగులలోనే తక్కువ వస్తున్నాయి ముప్పై కిలోలకు ఒక బ్యాగ్ వస్తుందని ఫోన్ చేసి ఫోన్ చేసి ఆరు వేలు కట్ చేసి ఆరు వేల రూపాయలు ఎన్ని కింటాలి రెండు కింటాలి రెండు కింటాలి నలభై రెండు కింటాలి